April ఇరవై ఏడు. మోదబడిన పిమ్మట. మానవ బాధల గురించిన మర్మం ఈ జీవితంలో పూర్తిగా విప్పబడదు. కొన్నిసార్లు మనం మానవులం అయినందుకే బాధలు అనుభవిస్తాం. మన వయసు పెరిగే కొద్దీ మన శరీరాలు మారతాయి. దాంతోపాటు జీవితంలో సాధారణంగా కలిగే సమస్యలకు మనం గురయ్యే అవకాశం ఏర్పడుతుంది. మనకు హాయిని తేగల శరీరమే బాధను కూడా తేగలదు. మనకు ఆనందం కలిగించే కుటుంబ సభ్యులే మన హృదయాలను బ్రద్దలు చేయగలరు కూడా. ఇది మానవ ప్రహసనంలో ఓ భాగం. కొన్నిసార్లు మనం బుద్ధిహీనులం, ప్రభువుకు అవిధేయులం అయినందుకు బాధపడతాం. ఆయనకు తన ప్రేమను బట్టి మనల్ని గద్దించడం తగినదిగా కనిపించవచ్చు. రాజైన దావీదు బత్షేబతో తన పాపం కారణంగా ఎంతో బాధను అనుభవించాడు. తన కృపలో దేవుడు మన పాపాలను క్షమిస్తాడు. కానీ ఆయన ప్రభుత్వంలో తప్పక మనం ఏం విత్తినామో దానినే కోయడానికి ఆయన అనుమతించి తీరాలి. శ్రమానుభవం మనలో దైవికమైన సౌశీల్యం పెంపొందించడానికి దేవుడు ఉపయోగించే ఓ పరికరం కూడా. ఖచ్చితంగా పౌలు సంపన్న క్రైస్తవ సౌశీల్యం గల వ్యక్తే. ఎందుకంటే అతడు తన జీవితంలోని బాధాకర అనుభవాలలో దేవుడు తనను మలచడానికి అనుమతించాడు. సాగర తీరం వెంట నడుస్తున్నప్పుడు ప్రశాంతంగా ఉన్న చిన్న అఖాతాల్లో బండరాళ్లు మొనదేలి ఉండడం, అయితే అలలు వాటిని కొట్టుకునే చోట అవి నునుపు చేయబడి ఉండడం మీరు గమనిస్తారు. దేవుడు మన జీవితంలోని అలలను, ఉప్పెనలను మనల్ని మెరుగుపెట్టడానికి వాడగలడు, ఒకవేళ మనం ఆయనను వాడనిస్తే. నేటి వచనం: ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును, ఆయన శ్రమలలో పాలువాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును. ఫిలిప్పీ మూడు పది. పరిశీలించండి. కీర్తన యాభై ఒకటి, రోమాపత్రిక ఐదవ అధ్యాయము ఒకటి నుండి ఐదు వరకు, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మూడవ వచనం.
చేయాల్సిన పని: ప్రారంభంలో చెప్పిన నాలుగు రకాల బాధలను పరిగణలోకి తీసుకొని మీ బాధకు అనుగుణంగా పేరు పెట్టడానికి ప్రయత్నించండి. ఏ బాధలు భరించడం అతి సులభంగా ఉండింది? ఎందుకని? ఏ బాధలు భరించడం అతి కఠినంగా ఉండింది? ఎందుకని? మీ బాధలను ప్రభువుకు అప్పగించండి. ఆయన మీ భారములు నాపై మోపండి, నేను మీ విషయమై చింతిస్తున్నాను అంటున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.